చూడండి, ఇది మిడత అండి. ఇది అడవి మిడత, పెద్ద జాతి మిడత.
మా గిరిజన తెగలు ఎక్కువగా ఈ పురుగులు తింటారు.
Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలోనే stag beetle అండి. అయితే ఈ మాట, ఈ stag beetle అనే పురుగు, ఇది ఒక పురుగు అండి. చాలామంది నోట వింటుంటారు, ఇది చాలా వైరల్ కూడా అవుతుంది. అయితే నిజంగా దీని ధర 75 లక్షల లేకపోతే ఇది ప్యాక అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది చాలామంది వీడియోలు చేస్తున్నారండి ఈ stag beetle గురించి. అది ఎంతవరకు నిజమో కాదో, ఇది ప్యాకా లేకపోతే రియలా, అయితే మనం ఇది మన దేశంలో అమ్ముకోవచ్చా లేకపోతే వేరే దేశం మనం ట్రాన్స్పోర్ట్ చేయవచ్చా అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవచ్చు. అయితే దీని ధర మనకి తెలుసు కదండి, 75 లక్షలు. అయితే ఈ 75 లక్షలతోని మనము ఒక లగ్జరీ కారు, లేకపోతే మనం ఒక బంగ్లా, బంగ్లా అంటే ఒక ప్లాట్ లాంటిది, తర్వాత మనకి మన ఏరియా బట్టి ఒక ల్యాండ్, అంటే ఒక ఎకరం దగ్గర ల్యాండ్ 75 లక్షలు అంటే ఒక ల్యాండ్లో మనకి ఎంత ఒక 45 సెంట్లు గట్రా తీసుకోవచ్చు. అయితే ఇది ఈ పురుగు అనేది మనము ఎలా పట్టుకోవాలి అంటే పట్టుకుని మనం ఎలా అమ్మాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. మన అన్వేషణ మనం ఈ దట్టమైన అడవిలో కొనసాగిద్దాం, పదండి. అయితే మనం ఈ stag beetle గురించి అన్వేషించే అడవి చూడండి, దట్టమైన అడవి ఇదే. అయితే మనం ఇది ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతున్నాం. మనకి చేతికి మన సేఫ్టీగా ఒక కత్తి ఉండాలండి, ఎందుకంటే మనకి ఇక్కడ జంతువులు ఉండొచ్చు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మనం వచ్చామంటే మనకి దారిలో పక్షులు కానీ జంతువులు కానీ కనిపించవచ్చు. అయితే మనం దాన్ని చంపకూడదు, మనం జస్ట్ చూపించవచ్చు. చూడండి, మనకి ఈ stag beetle అనేది ఇలాంటి ఎండిపోయిన చెట్లు ఉంటుంది, కానీ ఇది కొట్టేసి ఉన్నారు. ఇది మనకి పొడవుగా ఉండాలా, అలాంటి దగ్గర మనకి పురుగు ఉంటుంది. ఇది అయితే కట్ చేసి ఉన్నారు. అయితే మనము ఈ పురుగు ఈ ఏంటంటే మనకి కన్నాలు గట్ట ఉంటాయి కదా, అలాంటి చోట్ల ఉంటాయి. అయితే మనము ఇది పనిచేయదు ఈ చెట్లు. అయితే మనం వేరే చోట వెతుకుదాం, పదండి. అమ్మయ్య, చెట్టు అయితే దొరికిందండి. చూడండి, ఇలాంటి ఎండిపోయిన చెట్లు ఉండాలి. అయితే దీంట్లో మనకి పురుగు ఉంటుందో లేదో అయితే మనం చూడాల్సి ఉంటుంది. అయితే మనము ఎక్కడ ఇది వెతకాలంటే మనకి చిన్న చిన్న కన్నాలు గట్ట ఉంటాయి. ఇలాంటి కన్నాలు అయితే చూడవచ్చు, ఇక్కడ ఉండొచ్చు. ఇదిగో, ఎందుకంటే చూడండి మనకి ఇక్కడ విసర్జించి ఉన్నాయి ఈ పురుగులు. మనకి మనం కూడా తింటే మనం విసర్జిస్తాం కదండి, మనము అలాగా ఇక్కడ కూడా విసర్జించి ఉన్నారు. కంపల్సరీ ఇక్కడ ఉండొచ్చు. అయితే ఉందో లేదో మరి అయితే చెక్ చేయవచ్చు మనకు. అయితే మనం ఎండిపోయిన చెట్లు మాత్రమే వెతకాలి, మామూలు చెట్టు అయితే వెతకూడదు.
అయితే దీని లోతు లోపల ఉంది. అయితే ఈ పురుగు గురించి చెప్పాలంటే మనకి ఇది 12 రకాలు ఉంటాయండి. మనకి అసలైన పురుగు, దీన్ని ఎవరైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారో దాని అసలైన పురుగు ఎలా ఉంటుందంటే మనకి రెడ్ అండ్ బ్లాక్ కలర్లో ఉంటుంది. అయితే మనకి ఎప్పుడు కూడా మనకి సహజంగా ఆడ మగ ఉంటుంది. ఈ పురుగులో కూడా ఆడ మగ ఉంటుందండి. ఆడదైతే మనకి రెండు కొమ్ములు ఉంటాయి కదండి, అవి చిన్నగా ఉంటుంది. అదే మగ అయితే దాని కొమ్ములు పెద్దగా ఉంటాయండి. అయితే ఈ ఆడ పురుగు ఇక్కడ ఉంటుంది, ఎందుకంటే ఆడ పురుగు మాత్రమే ఈ ఎండిన చెట్లు తిని బ్రతుకుతాయి. మగ పురుగులు అయితే ఈ కుళ్ళిపోయిన పండు, తర్వాత పళ్ళు గట్ట తేనెలు అవన్నీ తినుకుని ఉంటాయండి. అయితే మనకి దొరుకుతే అదృష్టమే, ఎందుకంటే మనం అమ్మకపోయినా పర్లేదు, కానీ అట్లీస్ట్ 75 లక్షల విలువ గల ఆ పురుగుని మనం చూసి సంతోషించవచ్చు. అయితే ఇక్కడ లేవండి, ఎందుకంటే వర్షం వచ్చింది ఈ మధ్యాహ్నం, వర్షం వచ్చేసి లేనట్టుంది. ఎందుకంటే అది ఎక్కువ మనకి తేమ ఉన్న ప్రదేశంలో ఉండదు, ఎక్కువ హీట్ ఉండాలా, హీట్ ఉంటేనే మనకి ఆ పురుగు అనేది బ్రతుకుతుంది. అందుకని ఇలాంటి వర్షం వచ్చింది, నిన్నే నైటే వర్షం వచ్చింది, ఇక్కడ లేదు. అయితే మనం వేరే చెట్టుకు వెతుకుదాం పదండి. అయితే ఒక మొక్క కనిపించింది, ఇప్పుడు మీకు చూపిస్తాను. అది మనకి ఔషధాలు ఉపయోగిస్తారు. ఇది చూడండి ఫ్రెండ్స్, నాకు ఒక మొక్క దొరికింది. ఇది దీని పేరు మనకి బారంగి అండి. ఇది మేము బారంగి అని పిలుచుకుంటాం. ఇది ఔషధాల్లో ఎక్కువ ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా మనకు ఎక్కువగా ఈ వర్షాకాలంలో జలుబు గట్ట వస్తుంది కదండి, జలుబు తర్వాత దగ్గు, తర్వాత మనకి అలర్జీకి బాగా పనిచేస్తుంది. ఇది ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగపడుతుంది. ఇదైతే చాలా తక్కువగా ఉంటుంది. ఇది కొన్ని ప్రదేశాల్లో మనకి దొరుకుతుందండి. ఇది మనకి హోమ్ దగ్గు అంటాం కదండి, డ్రై దగ్గు అంటే పొడి దగ్గు. పొడి దగ్గు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇన్ని ఉపయోగం ఉందండి. తర్వాత శ్వాస కోసం చూడండి, శ్వాస కోసం అంటే మనకి శ్వాసకోశ సమస్య ఉంటుంది కదండి, అంటే శ్వాస అనేది పీల్చుకోలేకపోతుంటారు, దాన్ని కూడా ఇది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఔషధాల్లో ఇది లేకపోతే ఔషధాల్లో మనకు ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు కూడా ఈ బారంగి మొక్కని టైప్ చేయండి, మీకు ఆటోమేటిక్గా మీకు గూగుల్లో చూపిస్తుంది. ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చెట్లు అయితే ఎక్కువ లేవు. మనం ముందుకు పోదాం, మన దారిలో ఇంకా ఎన్ని కనిపించవచ్చు. చూడండి, ఇది పైన్ ట్రీ అండి. చూడండి, ఇదిగో ఇలా పట్టుకున్నా అందట్లేదు ఈ ట్రీ చూస్తున్నారు కదా, ఇది దీని పైన్ ట్రీ అంటారు. ఇది ఎక్కువగా మనకి, ఇది యాక్చువల్గా అయితే నా చిన్నప్పుడు, నేను పుట్టిన చిన్నప్పటి నుంచి ఉందండి ఇది. దీన్ని అడుగులు చూస్తూ దాదాపు 100 పైన ఉంటుందండి. దీని అడుగులు ఎంత పైన పెద్దదంటే అంత పెద్ద ట్రీ అండి ఇది. ఇది మనకి ఈ అడవిలో మొత్తానికన్నా ఇదే పెద్ద ట్రీ అండి. అయితే ఇది మనకి ఉపయోగాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ కలపకి మనము ఉపయోగించే ఫర్నిచర్. అయితే దీంట్లో ఫర్నిచర్కి మనం కాగితంకి రకరకాలుగా మనకి ఒక చెట్టు వల్ల ఎన్ని ఉపయోగం ఉంటుందో అన్ని రకంగా ఇది ఉపయోగపడుతుందండి. అయితే మనం చూపిస్తాను చూడండి, దీని కాయలు ఈ విధంగా ఉంటుంది. ఇది కాయలు ఈ విధంగా ఉంటుంది. తర్వాత దాని ఆకులు ఈ విధంగా మనకి ఇది మనం అయితే ఇంట్లో అయితే మనం పెంచుకోకూడదు, మనం అడవిలో ఉంటుంది, ఇది పెంచుకోవడానికి కూడా అవ్వదు. ఇది ఎక్కువగా మనకు తేమ ఉన్న ప్రదేశంలో పెరుగుతాయండి ఇది ఈ చెట్లు. అయితే మనము దీని ఆకులు మనము టీలో కూడా ఉపయోగించుకుని తాగవచ్చండి. ఇది ఒక ఔషధం. దీంట్లో కొన్ని ఉంటాయండి, అవి తీసుకొని మనం ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు. కానీ అది ఎవరైతే అది యూజ్ చేయట్లేదు ఇది. దాంతోపాటు ఇది మన ప్రధానంగా అందరూ మనకి చిన్నప్పటి నుంచి చూస్తుంటాం మనం అగ్గిపుల్లాలు. అగ్గిపుల్లాలు అయితే ప్రస్తుతానికి అగ్గి లేకుండా ఎవరు ఇది అవ్వట్లేదు, కానీ ఈ అగ్గిపుల్లాలకి మీరు తయారు చేస్తారు. ఇది ఈ చెట్టు యొక్క బరువు చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంత పెద్ద దుక్కైనా మనం మోసేయవచ్చు, ఎందుకంటే అంత తేలిగ్గా ఉంటుంది. ఇది అగ్గిపెట్టే ఫ్యాక్టరీకి చాలా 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 ఉపయోగం అండి ఇది. తర్వాత ఇంకా ఇలాంటివి ఎన్ని ఉన్నాయో మనం ముందుకు వెళ్ళి చూద్దాం, పదండి. అయితే మనకి కిందనైతే ఏం లేవండి, పైన మనం ఎక్కుదాం. దగ్గర మనము 100 మీటర్ ఎబో ఎక్కాల్సి ఉంటుంది. దాదాపు 75 మీటర్ పైన ఎక్కమండి, 100-200 మీటర్ పైన ఎక్కాలి. పదండి. చూడండి, మనకు మొక్క అనిపించింది. ఇది మనకి శ్రీగంధం అండి. దీని తల్లి అయితే మనకి తిరుపతిలోని మనకి దొరుకుతుంది, ఎర్రచందనం అండి. ఇది మనకి శ్రీగంధం. ఇది మనకి ఉపయోగాలు దీని గురించి చెప్పాలంటే సబ్బుల్లో, ఔషధాల్లో, తర్వాత కాస్మోటిక్స్, తర్వాత మన పౌడర్లు ఉపయోగిస్తారు. ఇది చాలా అరుదైన మొక్క అండి. ఇది వేరే దేశంలో ఎక్కడ దొరకవండి. ఇది ఓన్లీ మన దేశంలో దొరుకుతుంది, ఎందుకంటే మన మట్టి అలా ఉంటుందండి. అయితే ఇది మన ప్లేస్ ఉంటే పంట కూడా వేసుకోవచ్చండి. అయితే దీనికి మనము ఎక్కువ పంట వేస్తే మనకి ప్రభుత్వం అనేది మనకి ఇది లైసెన్స్ కూడా, పట్టా కూడా ఇస్తారండి. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది ఎదగకుండానే దీన్ని కట్ చేసేసి, అడవిలో గట్రా ఉంటే దీన్ని కట్ చేసేసి అమ్మేస్తున్నారు. ఇది చాలా తప్పండి, అలా అమ్మకూడదు. ఎందుకంటే మనకి ఇది ఎక్కడ లేని పంట మన దగ్గర నుంచి చైనా రకరకాల దేశాలను ఎగుమతి చేస్తున్నారండి. ఇది ఇలా చేయడం వల్ల మనకి ఈ మొక్క అనేది మనకి ప్రస్తుతానికి పులులు గట్రా ఎలా అంతరించిపోతున్నాయో ఇలాంటి మొక్కలు కూడా మనకి అంతరించిపోతాయండి. మనం వేరే దేశం నుంచి కొనుక్కుంటున్నట్లు అవుతుంది. అయితే దీన్ని మనము చూడండి, ఇక్కడ దొంగలు ఎలా కట్ చేస్తున్నారు ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ దీని ఇదైతే చిన్న మొక్క అయితే మనకి సైజ్ ఈ సైజ్ పెద్ద పెద్ద సైజ్ అయిన తర్వాత కిందన ఇది తవ్వేసి ఈ కిందన ఏదైతే ఉందో ఆ చిన్న పీస్ అనమాట, ఇంత సైజు పీసు ఇది కనిపిస్తుంది కానీ దాందే ఇంత సైజు పీస్ ఉంటుంది. చాలా వాసనతో మనకి ఉంటుందండి. ఇది వాసన అంటే మనకి అద్భుతమైన పరిమళం వాసన ఉంటుందండి. అందుకే ఇది ఔషధాల్లో రకరకాల కాస్మెటిక్లు ఉపయోగపడతారు. అయితే నేను కోరుకున్నది ఏంటంటే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఈ దొంగతనం చేస్తున్నారో వారిని పట్టించుకొని అన్ని చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఇలాంటి మొక్కలు గట్ట అంతరించకుండా చూడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే చూడండి, ఇది మామూలుగా చూసినట్లయితే మనకి ఇది గొంగళి పురుగులా కనిపిస్తుంది. ఇది గొంగళి పురుగు కాదండి, ఇది ఒక మొక్క. చూడండి, దీంట్లో మనకి పువ్వులు పూస్తున్నాయి, చాలా గమనించవచ్చు. చూడండి చూడండి, ఇంత దూరం నేను ఎక్కాను, దగ్గర ఇది 200 మీటర్ పైన అండి ఇది. అయినా మనకి పురుగు అనేది దొరకలేదు. వెతకాలి కంపల్సరీ, నాకు ఖచ్చితంగా పురుగు అనేది దొరుకుతుంది. ఎందుకంటే మన ప్రయాణం అనేది పురుగు కోసము. ఇక్కడ చూడండి, ఇది ఈత చెట్టు అండి. ఇక్కడ మనకి ఈ కిందన ఒక పురుగు ఉంటుందండి, దీన్ని ఈత పురుగు అంటారు. అంటే మనకి భాషలో అయితే బొడంగ అంటారు. ఇది ఎక్కువగా మన గిరిజన తెగలు ఎక్కువ తింటారండి. పురుగు అయితే ఈ లోపల ఉంటుంది, ఇక్కడ ఈ లోపల ఉంటుంది. ఇక్కడైతే మనకి కనిపించట్లేదు. మనం గుణపం తీసుకొస్తే అయితే కనిపిస్తుంది. చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత మనకి ఈ మంచి ఔషధాలు కూడా. ఇదిగోండి కనిపించింది చూడండి. చూడండి, రావట్లేదు, ఇది లోపల ఉంది. టైం పడుతుందేమో తీయడానికి. ఇది మనకి గుణపంతోనైతే మనం తీయడానికి వీలండి. ఇది మామూలుగా దీని ఇలాంటివి అయితే పనిచేయదు. గుణపంతోనైతే ఈజీగా తీయొచ్చు, ఇది కష్టమే తీయడం. చూడండి, మన అదృష్టం అనుకోవచ్చు, దొరికింది మనకు పురుగు. ఇది మనకి చికెన్ మటన్ కన్నా బాగుంటుంది ఇది. చూడండి, ఇదే పురుగు తినొచ్చు. అయితే మనం పచ్చిగా తినకూడదు ఇది. ఇది మనం వంట చేసుకుని తినవచ్చు. ఇలాంటిది ఒక 5 దొరికితే చాలు మనకి. చూడండి తల ఎలా అవుతుంది. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. మా గిరిజన తెగలు ఎక్కువగా ఈ పురుగులు తింటారు. ఇది మనకి డిసెంబర్ కాలంలో బాగా దొరుకుతుంది. ఎందుకంటే ఆ టైంలోనే మనకి డిసెంబర్లో మనకి ఎక్కువ దొరుకుతుంది. ఎందుకంటే అది ఆకులు రాల్చే కాలము. అయితే తింటే మనకి విటమిన్ పరంగా బాగా యూజ్ అవుతుందండి. టేస్ట్ కూడా సూపర్. ఇది విటమిన్తో పాటు కొవ్వు కూడా అత్యధికంగా ఉంటుంది. బాగా చూడండి. అయితే ఈ లొకేషన్ అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో, మీరే చూడొచ్చు. చూస్తున్నారు కదా, మనమైతే ఎర్లీ మార్నింగ్ 5 o'clock వచ్చామండి. దాదాపు ఇప్పుడు 7-8 అవుతుంది, దాదాపు 2 గంటలు అవుతుంది. లొకేషన్ అనేది మారిపోయింది. చూడండి, ఉసిరి చెట్టు అండి. ఇది మనకి అడవి ఉసిరి చెట్టు, చాలా చిన్న సైజు ఇది. చూసారా, చిన్న సైజు. అయితే దీనికి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి మనకి అత్యధికంగా. అంటే మనం బయట మన ఇంట్లో ఉండే దానికన్నా ఇది అడవిది కదండి, చాలా విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్. చూడండి, ఇది మిడత అండి. ఇది అడవి మిడత, పెద్ద జాతి మిడత అండి. ఇది మనకి అడవిలోని అన్ని రకాల పురుగులు, మిడతలు, ఇలాంటి పక్షులు, జంతువులు ఉంటే మనకి ఇది ఒక అడవి అండి. అదొక జీవనాధారం. ఇవన్నీ ఉంటేనే కలిపి మనకి అడవి అంటారండి. అంటే మనం ఎలా అయితే మనుషులు బ్రతుకుతామో అడవికి వీళ్ళు కూడా బ్రతకాలండి. ఇక్కడ వీళ్ళకి చూడండి, ఈ మిడతకి చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఇది పెద్ద పెద్ద జాతి మిడత అండి ఇది. అయితే ఈ పురుగు అయితే మనకి దొరకలేదండి. అయితే దీనికి ఇన్ఫర్మేషన్ చెప్తాను. యాక్చువల్గా ఇది మన భారతదేశంలో అమ్మడానికి అయితే లేదండి. ఎందుకంటే ఇది ఏం చేస్తారో ఇది చాలా మందికి తెలియదు. తర్వాత ఇది ఔషధానికి ఉపయోగపడుతుంది. కానీ ఇది వేరే దేశాల్లో అయితే ఖచ్చితంగా ఇది కొంటారు. ఇది ఎలా మనం అమ్మాలంటే దీనికి ఒక వెబ్సైట్ అనేది ఖచ్చితంగా ఉంది. ఆ వెబ్సైట్ ద్వారా మనం అమ్ముకోవచ్చండి. మన దగ్గర ఉందని వాళ్ళకి తెలిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ప్రూఫ్లు అడుగుతారు, మనకి ఫోటో పెట్టమని లేకపోతే వీడియో పెట్టమని అడుగుతారు. అలా పెట్టడం ద్వారా వారు మనకు ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ద్వారా మనం అమ్ముకోవచ్చండి. ఇదైతే మనకి భారతదేశంలో లేదండి. అయితే ఇది కొన్ని కొన్ని విధంగా మనం చెప్పాలంటే ఇది అమ్ముకోవడం వల్ల మనకి యూజెస్ అయితే చాలా ఉన్నాయి. ఇది కొన్ని ఇల్లీగల్ అయితే మనకి గవర్నమెంట్ అయితే కంపల్సరీ బ్యాన్ చేస్తుంది. ఇది ఇల్లీగల్ అయితే కాదు, ఎందుకంటే న్యూస్ పేపర్లో అయితే దీని గురించి పబ్లిష్ అయితే బాగా చేస్తున్నారు. ఇది వైరల్ కూడా అయిపోతుంది. చూడండి, ఇది ఈ చెట్టు చూస్తున్నారు కదండి, ఇది కరకాయ చెట్టు అండి. మనకి దగ్గు ఎక్కువ ఉన్నప్పుడు మనం వాడవచ్చు ఇది. అయితే ప్రస్తుతానికి అయితే చిన్న చిన్న చెట్టు ఇది, కాయ కూడా కాయలేదు. అయితే మనకి ఇది ఔషధం కూడా ఉపయోగపడుతుందండి. అంటే మనం డాక్టర్ దగ్గర వెళ్ళకుండా మనం ఓన్గా ఈ కరకాయ తింటే దీన్ని దగ్గు అయితే తగ్గిపోద్ది. ఈ కరకాయలోనే ఆ కరకాయ బాగా చేదుగా ఉంటుందండి, తినలేము. అందుకంటే దీన్ని ఔషధ గల చెట్టు కూడా అంటారు. చూసారు కదా, మనం మార్నింగ్ 5 గంటల నుంచి ఇప్పుడు 8:30 అవుతుంది టైం. దాదాపు 3.5 గంటల వరకు మనం టైం వేస్ట్ చేసాము. అయితే ఇది ఈ పురుగు కోసం మనము చాలామంది యూట్యూబ్లోని రీల్స్లు తర్వాత న్యూస్లో మనం చూస్తుంటారు, 75 లక్షలని ఆశపడేసి అందరూ ఎగేసుకుంటూ అడవిలో రకరకాలుగా ఎతుకుతున్నారు. దీనివల్ల మీకు టైం వేస్ట్. ఎందుకంటే ఇది మన భారతదేశంలో అమ్మేటట్టే లేదు. ఇది నేనైతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి ఈ వీడియో చేశాను. అయితే మనకి ఈ పురుగు అనేది మనకి వన్ డేలోనే బ్రతుకుతుందండి. మీరు పొరపాటున మీకు దొరికినా తీసుకొచ్చినా అది వన్ డేలోనే చనిపోతుంది. మీ టైం వృధా, తర్వాత టైం వృధా ప్లస్ మీరు ఆ రోజు చేసుకున్న పని అని కూడా నష్టం కలుగుతుంది. అందరూ చాలామంది 75 లక్షలకి ఆశపడేసి వెతికేస్తుంటారు. ఇదైతే మనకి చట్ట విరుద్ధం అండి. మన దేశంలో అయితే అమ్మేటట్లు కూడా లేదు. ఇది నేను ఇలాంటి మంచి మెసేజ్ ఇద్దామని వచ్చాను తప్ప ఈ పురుగు వెతుకుదామని అయితే కాదు. చూసారు కదా, నా వీడియోని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.